ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ రాష్ట్ర అభివృద్ధి కోసం ఎంతో కష్టపడుతున్నారని మంత్రి నాదెండ్ల మ‌నోహ‌ర్ అన్నారు. వరదల వల్ల ఇబ్బందులు పడుతున్న ప్రజలను ఆదుకోవాలని భారీ మొత్తంలో ఆయన విరాళం ప్రకటించారని తెలియజేశారు. తెనాలిలో జరిగిన కార్యక్రమంలో ఇరవై ఐదు పంచాయతీలకు లక్ష రూపాయల చొప్పున చెక్కులను మంత్రి మనోహర్ పంపిణీ చేశారు.
స్థానిక బోస్ రోడ్లోని నూకల రామకోటేశ్వరరావు కళ్యాణ మండపంలో వరద పీడిత గ్రామ పంచాయతీలకు చెక్కులు పంపిణీ కార్యక్రమం సోమవారం సాయంత్రం జరిగింది. రాష్ట్ర ఆహార మరియు పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మ‌నోహ‌ర్ నేతృత్వంలో జిల్లాలోని ఐదు మండలాల పరిధిలోని ఇరవై ఐదు గ్రామ పంచాయతీలకు వరద సాయం కింద లక్ష రూపాయల చొప్పున చెక్కులను అందజేశారు. Bapatla M P T Krishnaprasad, Vemuru M L A Nakka ఆనందబాబుతో కలిసి కొల్లిపర మండలంలోని రెండు, తెనాలిలో రెండు, కొల్లూరులో పద్నాలుగు, రేపల్లెలో ఒకటి, భట్టిప్రోలులో నాలుగు, కాకుమానులో రెండు పంచాయతీలకు లక్ష రూపాయల చొప్పున చెక్కులను పంచాయతీ సర్పంచ్లకు మంత్రి మనోహర్ అందజేశారు. ఈ సందర్భంగా జరిగిన సభలో మంత్రి మనోహర్ మాట్లాడుతూ ప్రజాప్రతినిధి అనేవారు సమాజానికి ఉపయోగపడే కార్యక్రమాలు చేయాలని అన్నారు. రాష్ట్ర ప్రజానీకం కోసం, రాష్ట్ర అభివృద్ధి కోసం పవన్ కళ్యాణ్ ఎంతో కష్టపడుతున్నారని చెప్పారు. అందుకే విపత్తు సమయంలో ఆయన సొంత నిధులను సాయంగా ప్రకటించారని పేర్కొన్నారు. ఊహించని విధంగా వచ్చిన వరదల వల్ల ఒక ప్రాంతం, ఒక మండలం, ఒక గ్రామం అన్న తేడా లేకుండా ఎఫెక్ట్ అయ్యాయని ఆయన అన్నారు. ప్రభుత్వం ఎంతో ముందు చూపుతో వ్యవహరించి ప్రజలకు అండగా నిలిచిందని మంత్రి మనోహర్ తెలియజేశారు. బాపట్ల ఎంపీ కృష్ణప్రసాద్, వేమూరు ఎమ్మెల్యే నక్కా ఆనందబాబు తదితరులు మాట్లాడారు.
ఈరోజు చక్కటి కార్యక్రమం మనం ఎందుకు ఏర్పాటు చేస్తున్నాం? గుంటూరు జిల్లాలో మొన్న జరిగిన వరద నష్టానికి జరిగిన ఈ గ్రామాల్లో ఉన్న సర్పంచ్లు ఎందుకు ఆహ్వానించామంటే, ప్రభుత్వం ఎప్పుడు కూడా వరద నష్టం జరిగిన తర్వాత అంచనాలు వేసుకుని కేంద్ర ప్రభుత్వంతో చర్చించి వాళ్ళు అందించే సహాయం, మన ముఖ్యమంత్రి గారు అందించే సహాయం రెండు కలుపుకొని అప్పుడు మళ్ళీ గ్రామాల్లో పంట నష్టం ఎంత జరిగింది, పశువులు ఏమైనా చనిపోయినాయా, లేదా మనం అక్కడ కొన్ని ప్రాంతాల్లో ఇల్లు కోల్పు కోల్పోయారు, వాళ్ళందరికీ కూడా ఏదో విధంగా ఆర్థికంగా ఆదుకోవాలనే ఒక ప్రణాళిక సిద్ధం చేసుకుని అప్పుడు మనం గ్రామాల్లోకి వస్తాం. కానీ ఉప ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారు తీసుకున్న ఈ నిర్ణయం వల్ల లక్ష రూపాయలు తక్షణమే మనం ఇప్పుడు మాట్లాడుతుండగానే వాళ్ళ అకౌంట్లో ఆల్రెడీ పడిపోయింది. ఈరోజు నాలుగున్నర గంటలకే వాళ్ళ అకౌంట్లో అన్నింటిలో కూడా లక్ష రూపాయలు పడిపోయినాయి. ఈ నా ఈ లక్ష రూపాయల ద్వారా తక్షణంగా మీరు రాబోయే రోజుల్లో వ్యాధులు రాకుండా, ఎందుకంటే వరదలు వచ్చిన తర్వాత సహజంగా మేము చూసాం, మనం పర్యటించినప్పుడు ఎంతో దయనీయమైన పరిస్థితి, నాలుగు అడుగులు ఐదు అడుగులు నీళ్లు ఇళ్లలోకి వచ్చేసినాయి. అటువంటి పరిస్థితుల్లో ఎవరికి కూడా ఆరోగ్య సమస్యలు రాకూడదు. పంచాయతీ వ్యవస్థలో మీరు ఈ డబ్బుల్ని జాగ్రత్తగా ఉపయోగించుకుని శానిటేషన్ కోసం, వైద్య సేవల కోసం, ఇతర చిన్న కార్యక్రమాల కోసం వాడుకుంటారు తక్షణంగా అని పవన్ కళ్యాణ్ గారు ఇచ్చిన ఈ లక్ష రూపాయలని మీరందరూ కూడా దయచేసి ఉపయోగించుకోండి.
ఉదారంగా విరాళం ప్రకటించినందుకు వారిని మనస్ఫూర్తిగా అందరి తరఫున నేను అభినందిస్తా ఉన్నా. పవన్ కళ్యాణ్ గారికి ఉన్నటువంటి సహృదయం ఎటువంటిదో దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవచ్చు. మరి వారు ఇచ్చినటువంటి ఈ సహకారాన్ని గ్రామాలకు అందించాలనే ఒక ఆశయంతో ఆ పార్టీలో ప్రధాన నాయకుడిగా ఉండి ఇలా మంత్రిగా ఉన్నటువంటి సివిల్ సప్లైస్ మినిస్టర్గా ఉన్నటువంటి పెద్దలు గౌరవనీయులు నాదెండ్ల మ‌నోహ‌ర్ గారు ఇక్కడ మన ప్రాంతంలో ఈ సర్పంచులకి ఈ కార్యక్రమం ద్వారా ఆ చెక్కులు అందించే కార్యక్రమానికి నన్ను కూడా ఆహ్వానించినందుకు ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
మిత్రులారా, ఈరోజు చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే అహర్నిశలు ఎక్కడున్నా సరే, రాజమండ్రిలో ఉన్నా సరే, విజయవాడలో ఉన్నా సరే, ఎక్కడున్నా సరే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి గారు శ్రీ పవన్ కళ్యాణ్ గారు ప్రతి క్షణము ప్రతి నిమిషము బాధపడుతున్న ప్రజల గురించే ఆలోచన చేస్తూ ఉంటారు. ఈరోజు ఆయన పెద్ద మనసు చేసుకుని నాలుగు వందల గ్రామాల్లో ఎవరైతే ప్రజలు కష్టపడుతున్నారో ఈ విపత్తిలో వాళ్ళకి ఒక్కొక్క గ్రామంలో లక్ష రూపాయలు ఆయన విరాళం ఇచ్చ ఇవ్వడం అనేది చాలా చాలా గొప్ప విషయము. దాంట్లో సుమారు పంతొమ్మిది గ్రామాలు, పద్దెనిమిది వేమూరు నియోజకవర్గము, ఇంకొక గ్రామం రేపల్లె నియోజకవర్గం, ఈ పంతొమ్మిది గ్రామాలు బాపట్ల పార్లమెంట్ కాన్స్టిట్యున్సీలో, అంటే నా నేను ఎన్నో ఎన్నుకబడిన పార్లమెంట్ కాన్స్టిట్యున్సీలో ఈ గ్రామాలు ఉండడం నాకు చాలా అదృష్టంగా నేను భావిస్తున్నాను.